First cross గురించి నేను కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. What is cross? ఈ సిలువ మరణం అనేది ఎందుకు? సిలువ మరణము ద్వారా యేసు మరణించడము అనే దాన్ని ఎందుకు చూస్ చేసుకున్నాడు? యేసు మరణిస్తే రక్షణ ఉంది కదా, తల నరికితే కూడా చనిపోతాడు కదా, లేదా కత్తితో పొడిస్తే చనిపోతాడు కదా. క్రీస్తు ఎలా చనిపోయినా మనకి రక్షణ వస్తుంది. కానీ సిలువ మరణాన్ని ఎందుకు చూస్ చేసుకున్నాడు? పౌలుగా మేము సిలువ వేయబడిన యేసును ప్రకటిస్తున్నామని క్లియర్గా చెప్తున్నాడు. ఒకవేళ మనిషి గనక ఈ సువార్తని గనక ప్లాన్ చేసి ఉంటే, సిలువను గనక ప్లాన్ చేస్తే ఏమవుతుందో తెలుసా? ఖచ్చితంగా యేసు ప్రభు చేసిన అద్భుతాల్ని సువార్త కింద వాడతాడేమో. యేసు ప్రభు యొక్క శక్తి కార్యాలు, యేసు ప్రభు యొక్క జ్ఞానాన్ని గొప్ప విషయాలుగా పైకి లేపి చూపిస్తాడేమో. కానీ సిలువను మాత్రం స్కిప్ చేస్తాం. సిలువను మాత్రం ఒకవేళ మనం ప్లాన్ చేసుకుంటే స్కిప్ చేస్తాం, లేకపోతే దాని పక్క నుంచి వెళ్ళిపోతాం. కానీ పౌలు అంటున్నాడు, నేను సిలువ వేయబడిన క్రీస్తును మేము ప్రకటిస్తున్నాం అంటున్నాడు. ఏముంది అందులో? సిలువ అనేది ఎందుకుంది? అసలు సిలువలో ఏముంది? అసలు ఈ మరణమే ఎందుకు? సిలువ రోమీయులకు సంబంధించినటువంటి ఒకానొక మరణ శిక్ష విధించే విధానం. ఎందుకు వారి శిక్ష కింద ఈ శిక్షని ఏర్పాటు చేసుకున్నారంటే భయపెట్టడం కోసం. సిలువ మరణం అనేది అత్యంత భయంకరమైన మరణం. వీళ్ళు ఏం చేస్తారంటే మనుషులందరినీ లోబర్చుకోవడం కొరకు ఎలా భయపెట్టాలో, ఎంత భయపెట్టాలో దానికోసం వాళ్ళు చాలా చేస్తారు. అందులో ఒక మనిషిని సిలువ వేయడం, చావును వెంటనే రానియకుండా చస్తూ చస్తూ చస్తూ, slow and painful. Number one slow, number two painful, humiliating, అవమానిస్తూ అవమానిస్తూ, ఏదో ఒక క్షణంలో ఊరికే చంపేస్తే అయిపోద్ది కదా. నో నో నో, ఒకటి స్లోగా జరగాలి, వెంటనే చనిపోవద్దు. రెండు, నొప్పి పడుతూ బాధపడుతూ చస్తూనే ఉండాలి కానీ చావు రాకూడదు. ఇంకోటి, సిలువ మీద చనిపోయే వాళ్ళు ఒక రోజులో చనిపోరట, కొన్ని రోజులు పడుతుందట వాళ్ళు చావడానికి. ఆ సిలువ దగ్గరికి ఎవరు వెళ్ళరు. దాంట్లో హ్యూమిలియేషన్, భయంకరమైనటువంటి అవమానం ఉంటుంది. అనగా దూషిస్తూ, శాపనార్థాలు పెడుతూ, ఉమి వేస్తూ, లేకపోతే రకరకాలుగా అవమానంతో, అంటే స్లోగా మరణించే మరణం, ఏదో ఆన్ the spot లో చచ్చిపోయే మరణంగా. ఒకవేళ రాళ్ళతో కొడితే కూడా ఇంత ఇంత ఘోరమైన చావు ఉండదు. ఒకవేళ ఆయన్ని తల నరికేసినా, లేకపోతే కత్తితో పొడిచినా, లేకపోతే ఉరి తీసినా, ఇవి ఏవి కూడా ఇంత భయంకరమైన మరణానికి సాటి రావు. ఇదే గొప్ప భయంకరమైనటువంటి మరణం. క్రైమ్, ఎనీ స్కామ్ కానీ, ఏదైనా స్కాండల్, లేకపోతే ఏదైనా ఒక ఘోరమైన క్రైమ్ చేసిన వాళ్ళకి ఈ శిక్ష విధిస్తారు. క్రైమ్ అనగా నేరం చేసిన వాళ్ళకి విధించి, విధించిన తర్వాత వాళ్ళ మీద ఒక ఎందుకు సిలువ వేయబడుతున్నారు అంటానికి సంబంధించిన వాళ్ళ క్రైమ్ కూడా రాసి పెడతారు. Let's say ఎవడన్నా బైక్ దొంగతనం చేశాడు అనుకోండి, వాడిని సిలువ వేసామనుకోండి, పైన ఏం రాయాలి? పలానాడు బైక్ దొంగతనం చేశాడు అని రాయాలి. అంటే చేసిన క్రైమ్ పైన కనపడుతూ ఉండాలి. ఇంకొకసారి ఇంకొకటి ఎవడన్నా బైక్ దొంగతనం చేయాలంటే ఇది కనపడతా ఉంటది. మానసికంగా మైండ్స్ కి చైన్లు వేయడం కొరకు, మనుషుల యొక్క హృదయాలకి మనసులకి సంకెళ్ళు వేయడం కొరకు, బంధించడం కొరకు ఈ సిలువ మరణము అనే ఈ పనిష్మెంట్ ని రోమీయులు వాడేవారు. ఈయనకేమని రాశారు? యూదుల రాజైన అని రాస్తుంది కదా. ఇంకా ఇప్పటి నుండి ఎవడన్నా కల్లో అయినా సరే మేము రాజు అవుతా అనే ఆలోచన కానీ, మేము రాజు అయితే బాగుండు అని కానీ, మాకు ఇంకో రాజు కావాలి అన్న ఆలోచన కానీ వచ్చిందా, ఆ సిలువ కనపడతా ఉంటది. అది ఆయన చేసిన క్రైమ్ లాగా అక్కడ పెట్టబడతా ఉంది. Slow, painful, humiliating and public. ఎవరు చూడకుండా ప్రైవేట్ గా కాదండి, పబ్లిక్ గా మరణ శిక్ష అమలు చేయబడుతుంది. కానీ ఇరవై రెండు కీర్తనలు చూడండి ఒకసారి, నా చేతులు కాళ్ళు పొడవబడ్డాయి అంటున్నాడు. సిలువ అనే శ్రమ వచ్చేదాకా, సిలువ అనేది కనపడేదాకా చేతులు కాళ్ళు పొడవడం ఏంటో అర్థం కాదు. చేతులు కాళ్ళు నరికాను అనాలి, కానీ అక్కడ ఏమని రాస్తుంది? చేతులు కాళ్ళు పొడవబడ్డాయి. అంటే ముందుగానే వందల సంవత్సరాలకి ముందే, దాదాపుగా దావీదుకి యేసు ప్రభుకి మధ్య వెయ్యి సంవత్సరాల కాలం ఉంది. ఆ థౌసండ్ ఇయర్స్ తర్వాత రాబోయే శిక్ష ఎలా ఉండబోతుందో ముందుగానే ప్రవచించడాన్ని మనం చూసాం. ఓకే, సిలువ అనేది ఏంటిదండి? The instrument of death. కానీ అది ఏమైందో తెలుసా? The instrument of life గా మన కొరకు మారింది. ఆ యొక్క ఇరవై రెండవ కీర్తనలో రాస్తున్నటువంటి మాటలు ఇందాక మనం చదువుకున్నాం. ఆ రాస్తున్నటువంటి ప్రతి వచనము నెరవేరాలంటే ఆయన సిలువ మీద మాత్రమే మరణించారు. కాళ్ళు చేతులు పొడవబడ్డం అసాధ్యం, అది ఓన్లీ సిలువ మీద మాత్రమే సాధ్యం. అక్కడ రాస్తున్నటువంటి విషయాలన్నీ కూడా మనుషులు దూషించడం, మనుషులు అవమానించడం, మనుషులు తృణీకరించడం, పురుగులాగా చూడడం. నేను మనిషిని కాదు, నేను పురుగును అంటున్నాడు. ఒక పురుగులాగా, ఒక అత్యంత అల్పమైన ఒక కండెమ్డ్ పర్సన్ గా, నార్మల్ గా చాలా లైట్ గా చూడడం ఏదైతుందో, ఇవన్నీ ఇరవై రెండో కీర్తనలో మనం చూస్తున్నాం. ఫైనలీ మనము ఇప్పుడు క్రాస్ కి ఎలా రెస్పాండ్ అవ్వాలి? The instrument of death, ఆ యొక్క సిలువ మరణము అనబడుతున్నటువంటి ఆ యొక్క మరణ కారణమైనటువంటి ఆ సిలువ మరణాన్ని, సిలువను మనకు రక్షణ ఇచ్చే, జీవమునిచ్చే ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ లైఫ్ గా దేవుడు మార్చాడు. ఈ రోజున మనందరము ఆర్నమెంట్స్ కింద సిలువలు కలిగి ఉన్నాం. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఆల్మోస్ట్ చర్చెస్ అన్నిటికీ పైన సిలువలు కనపడుతున్నాయి, డెకరేషన్ చేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక రోజున యేసు ప్రభు మరణించే టైంకి సిలువ అనేది అత్యంత నీచమైంది. దాని గురించి ఆలోచించడానికి కూడా ఇష్టపడరు, దాని గురించి ఊహించడానికి కూడా ఇష్టపడరు. జస్ట్ ఇమాజిన్, ఒకసారి మనం ఫస్ట్ సెంచరీలో కనుక ఉందాం అనుకుందాం. మీ మీరు బాగా ప్రేమించే ఒక వ్యక్తిని ఒకడు ఒక భయంకరమైనటువంటి ఒక వింతైన వెపన్తో చంపాడు అనుకోండి. ఆ వింతైన ఇన్స్ట్రుమెంట్ యొక్క రెప్లికా, ఓ వింతైన ఆయుధం తయారు చేయబడిందని, ఆ వింతైన ఆయుధం యొక్క రెప్లికాని తయారు చేసుకుని మెడలో వేసుకుంటామా మనం అనుకుందాం. Let's say బయట దేశాల్లో మనం చూస్తే ఈ ఎలక్ట్రిక్ చైర్లో కూర్చోబెట్టి చంపేస్తారు. అదొక పనిష్మెంట్. చైర్లో కూర్చోబెట్టి ఎలక్ట్రిక్ షాక్తో చంపేస్తారు. అలా చంపేశారు కాబట్టి మనం ప్రేమించే వాళ్ళు శిక్ష అనుభవించి ఆ యొక్క ఎలక్ట్రిక్ చైర్లో కూర్చొని చచ్చిపోయారు అనుకుందాం. ఆ చైర్ యొక్క చిన్న బొమ్మ తయారు చేసుకొని మెడలో వేసుకొని తిరుగుతామా మనం? సో ఆ జనరేషన్కి అది అత్యంత నీచమైనటువంటిది, అత్యంత భయంకరమైన సిలువ ఈరోజు పవిత్రమైనటువంటి ఆరాధన వస్తువుగా మారిపోయింది. ఏ లోగో చూసినా సిలువ ఉండాలి, ఏ చర్చ్ కట్టినా సిలువ ఉండాలి. సిలువ లేకపోతే వీళ్ళు క్రైస్తవులు అని అడుగుతారు. సిలువ అనేది శాపగ్రస్తమైనది గాను కండెమ్ కండెమ్డ్ అండ్ కర్స్డ్ కి ఒక సింబల్, అది అదొక ఐకాన్. ఆ యొక్క ఐకాన్ ని తీసుకొని మనం ఈరోజు పూజిస్తున్నాం. ఓకే, మూడు వందల సంవత్సరాల తర్వాత, క్రీస్తు సిలువ వేయబడిన తర్వాత మూడు వందల సంవత్సరాలకి అదే రోమా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి చక్రవర్తి కాన్స్టంటైన్, ఆ చక్రవర్తికి కల వచ్చిందట. నిజమో కాదో మనకు తెలియదు. బ్యాటిల్ చేసేటప్పుడు, మనం యుద్ధం చేసేటప్పుడు సిలువను వాడదామన్నాడట. ఒక చక్రవర్తికి కల వచ్చింది కాబట్టి, దర్శనం వచ్చింది కాబట్టి, అపవిత్రమైన కర్స్డ్ కండెమ్ కండెమ్నేషన్ కి సంబంధించినటువంటి ఒక మామూలు సిలువ అత్యంత పవిత్రమైనటువంటి విషయంగా మారిపోయింది. ఆయన యేసు నమ్ముకున్నాడు. ఆ చక్రవర్తి ఎప్పుడైతే సిలువను పవిత్రమైనదిగా మార్చాడో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సిలువ ఒక పవిత్రమైనటువంటి వస్తువుగా మిగిలిపోయింది. మన ఆర్నమెంట్స్ లో ఈవెన్ మ్యారేజ్ చేసేటప్పుడు కూడా సిలువ ఉండేలాగా చూస్తున్నారు. అది ఉండాలని ఖచ్చితంగా పట్టుబడతాం, లేకపోతే మనది క్రైస్తవ వివాహం కాదు. అంటే అంత పవిత్రతని దానికి తెచ్చిపెట్టింది. కారణం ఏంటంటే సిలువ ఏం చేస్తుంది, అది ఎలాంటిది అన్నది కాదు, కానీ ఒక్క యేసు ప్రభు అనబడుతున్న దేవుని కుమారుడు అత్యంత నీచమైన దాన్ని చూస్ చేసుకున్నాడు గనుక దాని వాల్యూ మారిపోయింది. సేమ్ మేనర్ అది అలాగే ఈరోజు అత్యంత నీచమైన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనము, మనమున్న స్థితిలో మనము ఎన్నిక చేయబడి ఆయన చేత ఎన్నుకోబడ్డాం గనుక అత్యంత నీచముగా ఎంచబడి కర్స్డ్ అండ్ కండెమ్డ్ అనబడుతున్నటువంటి మనము, మన యొక్క ట్రాన్స్ఫర్మేషన్ సిలువ మీద జరుగుతా ఉంది. ఆమేన్. సిలువ యొక్క విలువని మార్చిన దేవుడు ఏం మాట్లాడుతుంది సిలువ మనతో అంటే, ఒకటి, we are transformed. మన ట్రాన్స్ఫర్మేషన్, సిలువ అనబడుతున్న ఒక ఒక ఐకాన్ని బ్రాండ్గా మార్చినటువంటి ప్రభువైన యేసయ్య మనల్ని కూడా తన యొక్క బ్రాండ్, తన యొక్క కుమారులుగా మార్చుకున్నాడు. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా, దూరస్థులమై ఉండగా, శత్రులమైనటువంటి మనల్ని ట్రాన్స్ఫార్మ్ చేసి దేవుని కుడి పార్శ్వమందు ఆయన ప్రియులైన పిల్లలుగా మనల్ని కూర్చోబెట్టుకుంటున్నాడు. సిలువ మనతో మాట్లాడుతూ ఉంది. సిలువను గూర్చిన వార్త ఇప్పుడు మన శక్తి అయి ఉన్నది. మనకు దేవుడిచ్చిన శక్తి అది. రెండు, అందులో దేవుని యొక్క జ్ఞానము దాచబడింది.